హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మామిడికాయ పప్పు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. మామిడికాయ అంటే పచ్చి మామిడికాయ కాదండి, మామిడికాయ వరుగులతో చేస్తున్నాను. చూడండి, ఎండాకాలంలో ఇలా వరుగులు తయారు చేసుకున్నాను నేను. దాన్ని ఫుల్గా డ్రై అయ్యాక ఒక బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకున్నాను. ఇది ఫ్రిడ్జ్లో అయినా బయట అయినా పెట్టుకోవచ్చు. దీన్ని వేడి నీళ్ళల్లో ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడికించాలి. అప్పుడు అవి మెత్తగా అయ్యి దాంట్లో నుంచి రసం కానీ గుజ్జు కానీ వస్తుంది. చూడండి, ఇలా వేడి చేసి పక్కకు ఉంచుకోవాలి. తర్వాత పప్పుని ఒక టెన్ మినిట్స్ నానబెట్టి అందులో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా, ఉప్పు, కారం, పసుపు ఇలా అన్నీ వేసి మనము ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టుకోవాలి. ఈ మామిడికాయ వరుగులు చేసేటప్పుడు దాంట్లో పసుపు, ఉప్పు కలిపి పెడతాం కాబట్టి మనకు అవి చాలా రోజులు స్టోర్ ఉంటాయి, బూజు అవి కూడా రావు. అలా చేసుకుంటే సంవత్సరం అంతా కూడా మనము వాడుకోవచ్చు. చూడండి, ఇలా అన్ని ఐటమ్స్ కూడా దీంట్లో వేసుకోవాలి. పప్పుని టెన్ మినిట్స్ ఎందుకు నానబెట్టాలంటే మనకి త్వరగా ఉడుకుతుంది. డైరెక్ట్గా కూడా మనము వేసుకోవచ్చు. చిన్న ఉల్లిపాయ కూడా కట్ చేసి వేసాను. ఇలా వేస్తే పప్పులో ఉల్లిపాయ చాలా టేస్ట్గా ఉంటుంది.
వేడి నీళ్ళల్లో ఉడికించిన మామిడికాయ వరుగుల రసాన్ని దీంట్లో వేసుకోవాలి.
దాంట్లో మిగిలిన రసాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. పప్పు మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈసారి సమ్మర్లో మామిడికాయలు, పచ్చి మామిడికాయలు ఉంటే ఇలా వరుగుల్లా చేసుకొని స్టోర్ చేసుకోండి. చూడండి, ఇదంతా కుక్కర్లో వేసుకుంటే మనకు త్వరగా అవుతుంది.
అన్ని ఐటమ్స్ వేసుకున్నాక దీన్ని వాటర్ సరిపడా చూసుకొని, తక్కువగా ఉంటే కొన్ని వాటర్ వేసుకొని అన్నీ కూడా ఈక్వల్గా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, కాస్త వాటర్ని వేసుకున్నాను నేను. తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని ఐదు విజిల్లు వచ్చే వరకు మనము స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, తాలింపు వేసుకుంటే మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.